నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో దోశ పైన పూసుకుండే Erra karam ఎలా చేయాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇట్లా కానీ చేసుకుంటే ఎన్నో విధాలుగా చేసుకుంటా ఉంటాం కదా, ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దోశల మీద వేసుకుంటే Erra karam చేయడానికి 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 2 ఎల్లుల్లిపాయల రెమ్మలు, కొంచెం బెల్లము, 4 ఎండుమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం అండి తీసుకొని ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలా. ఇట్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలండి ఇవన్నీ. ఈ టమాటాలు కూడా వేసేసుకోవాలా. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలా, కొంచెం అల్లం వేసుకోవాలా, కొన్ని ఎల్లుల్లిపాయ రమ్మలు ఇవి తొక్క తీసి వేసుకోవాలా, 4 ఎండుమిర్చి ఇవి ఇట్లా తుంచేసుకొని వేసుకోవాలా, కొంచెం బెల్లము మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు వేసుకోవాలండి, ఇది ముందుగా నానబెట్టినాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలా. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలా. మరీ మెత్తగా ఉండకూడదు, అట్లని కొంచెం బరగ్గా కూడా ఉండకూడదు, మీడియంగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకున్నాము. ఇట్లే అయినా దోశ మీద పూసుకోవచ్చండి మనము, పోపు పెట్టుకుంటున్నా కూడా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలండి. దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ కాగాక ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినప్పప్పు అండి, అన్నీ కలిపి వేసేసుకోవాలా. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవి వేయించుకోవాలా. పోపు దినుసులు అన్నీ వేగినాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలా. కరివేపాకు వేగినాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న Erra karam వేసేసుకోవాలా. వేసుకున్నాక ఇదంతా ఇట్లా కలుపుకుంటా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇట్లా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇది తీసేసుకున్నామండి. ఒక గిన్నెకి తీసేసుకోవాలా.
స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బాక్స్లోకి తీసేసుకోవాలండి. ఇంతే అండి, రెడీ అయిపోయింది దోశ పైన పూసుకుండే Erra karam. ఇది దోశల్లోకి కాదండి, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.